నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేను నువ్వుపప్పుతో చిమ్మిలి ఉండలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి పాలిచ్చే తల్లులకి, చంటి పిల్లలకి, అంటే అన్నప్రాసన అయిన తర్వాత ఒక 1 ఇయర్ దాటిన తర్వాత పిల్లలకి చాలా మంచిదండి. ఆరోగ్యానికి చాలా కాల్షియం ఉంటుంది ఇందులో. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పచ్చి నువ్వులు తీసుకోండి, వేయించాల్సిన అవసరం లేదు. మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకోండి ఒక్కసారి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి. నేను బెల్లం చితక్కొట్టి వేసాను హాఫ్ కప్పు. తర్వాత రెండు కలిపి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి కొంచెం మెత్తగా. మరీ ఎక్కువ గ్రైండ్ చేసాకండి, ఆయిల్ వచ్చేస్తుంది. లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. అందులో ఉండే ఆయిల్కి అవి ఉండలు రెడీ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఇంకా నెయ్యి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ నువ్వు చిమ్మిలి మాత్రం ఒకేసారి ఎక్కువగా చేసి పెట్టుకోకండి, పులుపు వచ్చేస్తుంది. కొంచెం కొంచెంగా చేసి పెట్టుకోండి ఎప్పటికప్పుడు. ఒక 10 20 అలాగా మనం ఎంతమంది ఉంటామో దానికి తగ్గట్టుగా చేసుకుని పెట్టుకోండి. ఒకేసారి పావు కేజీ అర కేజీ చేసేసుకున్నారంటే అవి త్వరగా పులిసిపోతాయి, బాగోవు తినటానికి. సో ఇది నేను ఇచ్చే టిప్ అండి. Thank you for watching. Please to subscribe.